మనిషికి సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని కలిగించేటువంటి దానిలో సంతానం కూడా ఒకటి అని చెప్పారు. పుత్రుడు అంటే పున్నామ నరకము నుంచి రక్షించేటువంటి వాడు, అతన్నే పుత్రుడు అంటున్నాం. ఎప్పుడైతే సంతానం సంస్కారయుతంగా ఉంటుందో, సంస్కారవంతమైనటువంటి సంతానం ఎప్పుడైతే కుటుంబంలో కలుగుతుందో అప్పుడు ఆ కన్నటువంటి తల్లిదండ్రులకి, పెంచినటువంటి కుటుంబ సభ్యులకి కూడా ఆ సంతానం అనేటువంటిది ఆనందాన్ని కలగజేస్తుంది. రాముడొక్కడు పుట్టి రవికులం ఈడేర్చే, కురుపతి జనించి కులము జడిచే అని చెప్పారు. ఒక్క రాముడు రఘువంశంలో ఒకే ఒక్క రాముడు జన్మించాడు. ఆ యొక్క రాముని ద్వారా ఆ వంశమంతా కూడా వెలిగిపోయింది. ఎవడు జన్మించడం వల్ల వంశం అనేటువంటిది కీర్తిని పొందుతుందో వాడే జన్మించినట్టంట. ఇక మిగతా వాళ్ళంతా కూడా జన్మించినా జన్మించకపోయినా, పుట్టినా చచ్చినా ఏదైనా ఒకటే అని చెప్పారు. కాబట్టి సంస్కారవంతమైనటువంటి సంతానం కావాలి. ఆ సంతానమే తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగిస్తుంది. సంస్కారహీనులైనటువంటి సంతానము మనిషికి దుఃఖాల పాలు చేస్తుంది. మేము ఒకరి ఇంట్లోకి వెళ్ళాం. ఆమె కుక్కను పెంచుకుంది. ఆ కుక్క బాగా అటు ఇటు తిరగడము, ఎక్కడ పడితే అక్కడ మలమూత్రాలు విసర్జించడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంది. దాని స్వభావం. ఏమమ్మా ఈ కుక్కను ఎందుకు పెంచుకున్నారు, ఏమవసరం, ఇట్లా ఎందుకు పెంచుతున్నావు, ఇంత ఇల్లంతా చాలా గలీజ్గా చేస్తుంది అంటే, మా కొడుకు చెప్తే వినడు కానీ ఈ కుక్క చెప్తే చాలా బాగా వింటుంది. అది లేమంటే లేస్తుంది, కూర్చోమంటే కూర్చుంటుంది, రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది, చక్కగా నాతో ఆడుకుంటుంది, నా పట్ల చాలా విశ్వాసంగా ఉంటుంది. దాన్ని కొడుకులనైనా నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ కుక్కను మాత్రం చక్కగా నమ్మొచ్చు. వాడు తిని ద్రోహం చేస్తాడో మంచి చేస్తాడో సేవ చేస్తాడో చెప్పడం కష్టం. కాకపోతే ఈ కుక్కను పెంచుకుంటే మాత్రం కలకాలం చచ్చేంత వరకు యజమానికి ద్రోహం చేయకుండా యజమాని వెన్నంటే ఉంటుంది. చనిపోయేంత వరకు యజమానికి ఏ విధమైనటువంటి ద్రోహము చెయ్యదు.
అని చెప్పి చెప్పారు. కాబట్టి మనుషుల్లో ఎప్పుడైతే సంస్కారం ఎప్పుడైతే లోపిస్తుందో, వానిలో సద్బుద్ధి, సత్సంస్కారాలు ఎప్పుడైతే లోపిస్తాయో వాడు జంతువు కన్నా హీనుల్లాగా తయారైపోతాడు. అలాంటి వ్యక్తులు అతనికి డబ్బు సంపదలే తప్ప తల్లిదండ్రులు వారికి సేవ, వారి పట్ల గౌరవం, ఆప్యాయత, అభిమానం అనేటువంటిది కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి సంతానానికి చిన్నప్పటి నుంచే ధార్మిక విషయాలు నేర్పడం, ధర్మం పట్ల వారికి అభిరుచిని కలిగించాలి. మేము హైదరాబాద్లో రకరకాల క్యాబ్లలో తిరుగుతూ ఉంటాం, ఓలా అని, ఇదని, అదని. అన్ని క్యాబ్లలో కూడా ఎక్కువ మంది ముస్లిం పిల్లలు ఉంటారు. ముస్లిం పిల్లలు వాడు 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాడు ఉంటాడు. ఏమ్రా బాబు ఎందుకు వచ్చావు ఇంట్లోకి ఇప్పుడే ఇంత తొందరగా అంటే, మా ఇంట్లో మేము నలుగురు ఐదుగురు ఉన్నాము, మా అమ్మ బాప వాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడు ఇల్లు గడవాలి కదా. మా మౌల్వీలు మా గురువులు ఏం చెప్పారంటే, తల్లిదండ్రులకు సేవ చేయడమే గొప్ప, దానికి మించింది ఏదీ లేదు అని చెప్పారు. అందుకని చదువు వదిలిపెట్టేసుకొని మేము క్యాబులు నడుపుకొని డబ్బులు తీసుకుపోయి మా ఇంట్లో మా నాన్నకి ఇచ్చేస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి వానికి చదువు లేదు, 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, కానీ గురువులు తల్లిదండ్రే దైవము అని చెప్పారు. చెప్పడం వల్ల వాళ్ళ ఖురాన్ చెప్తుందని చెప్పారు. దానివల్ల వాడు ఏం చేశాడు, పెద్దగా చదువుకోకపోయినా కానీ తల్లిదండ్రుల కోసం వాడు పనిలోకి దిగడం జరిగింది. చాలామంది మన హిందువుల్లో ఉన్నారు, ఇంటర్మీడియట్లు, ఇంజనీరింగ్లు, ఎంఏలు, పిహెచ్డీలు, ఎంఫిల్లు చేస్తున్నారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. కానీ తల్లిదండ్రుల పట్ల ఎవరికి కూడా గౌరవం అనేటువంటిది లేకుండా పోయింది. ఎందుకు అంటే గురువుల దగ్గరికి రాకపోవడము, గురువులతో సంస్కారం తీసుకోలేకపోవడము, ధార్మికమైనటువంటి విషయాలు వినకపోవడము, ధర్మం పట్ల అవగాహన లేకపోవడం వల్ల కేవలము సంపదలు మాత్రమే ముఖ్యము, చైతన్యవంతులైనటువంటి తల్లిదండ్రులు మాకు ముఖ్యము కాదు అనేటువంటి భావన ఈరోజు హిందూ సమాజంలో, హిందువుల పిల్లల్లో అంతటా కూడా వ్యాపించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క అయోధ్య సింహాసనాన్ని రాముడు తండ్రి కోసం వదులుకుంటాడు. అదే ఔరంగజేబు సింహాసనం కోసం ఆ యొక్క షాజహాన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతాడు. కాబట్టి మన సంస్కారం, మన యొక్క చరిత్ర ఎంతో గొప్పది. ఇలాంటి అంటే తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి మాట కోసం రాముడు అరణ్యాలకు పోయాడు.
అదే రాజ్యం కోసం ఔరంగజేబు తండ్రినే జైల్లో పెట్టాడు. మరి అది వాళ్ళ సంస్కారం. మరి మన సంస్కారాలు ఎటు పోతున్నాయి అంటే ఇప్పుడు మన సంస్కారాలన్నీ కూడా అటువైపు వెళ్ళిపోతున్నాయి. ఒకప్పుడు ముస్లింల చరిత్రలో ఉన్న సంస్కారాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మన వాళ్ళ సంస్కారాలు ఇటు పోతున్నాయి, వాళ్ళ సంస్కారాలు అటు వస్తున్నాయి. అంటే రివర్స్ అయిపోయింది అంతా కూడా. ఈ యొక్క జనరేషన్, ఈ యొక్క భవిష్యత్ అంతా కూడా, మన భావి భారత జీవితం అంతా కూడా. కాబట్టి మనము సంస్కారాలు పొందాలి, మనలో సత్సంస్కారాలు ఉండాలి, పెద్దల్లో ధర్మం పట్ల విశ్వాసం ఉండాలి. మనిషిని మనిషి నమ్ముకోవడం కంటే ప్రతి మనిషి భగవంతుని నమ్ముకోవాలి. ఆ భగవంతుని నమ్ముకున్నప్పుడు, ధర్మాన్ని నమ్ముకున్నప్పుడు, ఆ సంస్కారాన్ని మన సంతానానికి ఇచ్చినప్పుడు వాళ్ళంతా కూడా ఆ యొక్క తల్లిదండ్రులకు, ఆ కుటుంబానికి, ఆ దేశానికి, ఆ ధర్మానికి వాళ్ళు కట్టుబడి ఉంటారు. కాబట్టి పుట్టినటువంటి ప్రతి మనిషి ఒకటి తల్లిదండ్రుల కోసం బతకాలి, రెండు దేశం కోసం బతకాలి, మూడు ధర్మం కోసం బతకాలి. ఈ మూడిటి కోసమే మనిషి బతకాలంట. ఈ మూడు కాకుండా ధనం కోసం బతికితే వాని జీవితము వ్యర్థము అని చెప్పారు. వానికి ఎవరికి కూడా సద్గతులు ఉండవు అని చెప్పారు. వీటి కోసం బతికినటువంటి మనిషే మనిషి, మిగతా వారంతా కూడా జంతువులతో సమానం అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా సత్కార్యాలు చేస్తూ, సత్కర్మలు చేస్తూ, నిరంతరము దానము ధర్మాన్ని ఆచరించినప్పుడు జీవితంలో మన సంతానము మన వెంబడి కుక్కలాగా తిరుగుతూ ఉంటారంట. నాన్న నాన్న ఎందుకు పోతావు, ఎందుకు పోతావు, నువ్వు నా దగ్గరే ఉండు, నేను నీకు సేవ చేస్తాను, ఉండు నాన్న ఉండు, అమ్మ నువ్వు ఎటు వెళ్ళకు అని చెప్పి మన సంతానము మనల్ని పట్టుకొనే ఉంటారట, విడవరంట. మీరు గమనించండి, చాలామంది ఇంట్లో అలాంటి సంతానం ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు, లేరని ఏం కాదు. ధర్మకార్యాలు చేసినప్పుడు పుణ్యం మనలో దండిగా గంపలు గంపల పుణ్యం మనలో ఉన్నప్పుడు మన సంతానం ఎవరు కూడా చచ్చినా కానీ మనను విడిచిపెట్టకుండా మననే పట్టుకొని మనకు నిరంతరం సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి మనలో ఆ ధార్మిక శక్తిని, ధర్మశక్తిని పెంచుకోవాలి. దానము ధర్మము చేసి పుణ్యకార్యాలు చేసి బాగా పుణ్యాన్ని సంపాదించాలి. అలా సంపాదించినప్పుడు మనకు మన సంతానము అనుగుణంగా ఉండి, మన వెన్నంటే ఉండి, మనకు అన్ని విధాలా తోడ్పడుతూ, మనకు నీడలాగా తోడులాగా ఉంటూ ఎల్లవేళలా మన సంతానం మనను రక్షిస్తుంది. దానివల్ల అలాంటి సంతానాన్ని కనడం వల్ల మనకు కూడా ఆనందం కలుగుతుంది, వృద్ధాప్యంలో మనకు ఎంతో భద్రత కూడా ఉంటుంది. కాబట్టి మీరు సంస్కారాన్ని పొంది మీ పిల్లలకు కూడా ధార్మిక సంస్కారాలు ఇవ్వండి. అలా ఇచ్చినప్పుడు మన జీవితం అనేటువంటిది ఆనందమయంగా, ఆరోగ్యంగా ముందుకు సాగుతుంది. కాబట్టి దైవ బలం అనేటువంటిది మనిషికి ముఖ్యం అని చెప్పారు. దైవ బలం ఉంటే చాలంట. రాముడు అడవికి వెళ్ళాడు, భార్యను తీసుకెళ్ళాడు వెంబడి, లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. ఘోర కీకారణ్యం అది, అక్కడంతా కూడా. మరి ఎట్లా బతికాడు, ఎట్లా ఉన్నాడు?
కందమూలాలు తిన్నాడు, క్రూర మృగాల నుంచి కూడా రక్షింపబడ్డాడు. ప్రకృతి అంతా ఆయనకు సహకరించింది. కాబట్టి ఘోరమైనటువంటి అరణ్యంలో ఉన్నటువంటి రామునికి ఆ యొక్క వాతావరణము, ప్రకృతి, జంతువులు, ప్రాణులు, క్రూర మృగాలన్నీ ఏ విధంగా సహకరించాయంటే రామునిలో ధర్మం అనేటువంటిది ఉంది కాబట్టి వారికి ఆ యొక్క రామునికి అరణ్యంలో పోయినా కానీ ఆ అరణ్యము స్వర్గంగా కనిపించింది. అందుకే సీతకు కూడా ఆ యొక్క రామునితో నడవడము, ఆ రామునితో ఉండడము కూడా ఆమెకు గృహంలో ఉన్నట్టే, స్వర్గంలో ఉన్నట్టే సీతకు అనిపించింది అని చెప్పి చాలాసార్లు సీత చెబుతూ ఉంటుంది. కాబట్టి ధర్మము ఎక్కడ ఉంటుందో అక్కడే సుఖం ఉంటుంది, అక్కడే కళ్యాణం ఉంటుంది, అక్కడే ఆనందం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా ఆ ధర్మాన్ని ఆధారంగా చేసుకొని బతకాలి, దాన్నే శ్వాసగా చేసుకొని మనము జీవించాలి. ధన్యవాదాలు.